నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, అసలు వృశ్చిక రాశి వారి గ్రహస్థితి చూస్తే గనక గోపంచారం ప్రకారం చూస్తే అసలు వీరికి ఎటువంటి పరిహారాలు కనిపిస్తున్నాయి? దాంతో పాటుగా అసలు వీరికి ఆదాయ విషయాల్లో కావచ్చు, లేకుంటే లాభదాయక విషయాల్లో కావచ్చు, ఎటువంటి విధంగా ఉందంటారు అసలు?
ముఖ్యంగా నాన్న వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. మరీ గొప్పగా ఉందని చెప్పడానికి లేదు, మరీ అసలు బాగోలేదని చెప్పడానికి లేదు. ఎందువల్ల అంటే ఇంతకాలం సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం అష్టమ స్థానంలోకి మారుతుంది. అష్టమము అంటేనే కష్టస్థానం అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఆదాయ వ్యయాల విషయానికి వస్తే ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు అనుకున్న పనులు నిదానంగా నత్తనడకన నడుస్తూ పూర్తవుతాయి. అంటే కా చేయవలసినటువంటి కృషి కంటే ఇంకాస్త ఎక్కువ కృషి చేయాల్సినటువంటి పరిస్థితి, అంటే ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. తద్వారా కార్యం సాఫల్యత అవుతుంది, కానీ అవుతుందా కాదా అవుతుందా కాదా అనేటువంటి ఒక అనుమాన స్థితిలో ఆ పని పూర్తవ్వటం. ఇప్పుడు ఒక ఐటమ్ చేసి రెండు ఐటమ్స్ చేసి త్రీ ఐటమ్స్ చేస్తే పని అయిపోతే ఓకే పర్లేదు, ఇంకా చివరికి విసుగు పుట్టిన సమయంలో పనైనా కూడా దానివల్ల పెద్ద సంతృప్తికరంగా ఉండదు. అలాంటి పరిస్థితే ఈ యొక్క సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ముఖ్యంగా వివాహ యోగం నన్ను అడిగితే కొన్ని రోజుల పాటు గోచారవశాత్తు చూసుకుంటే కొన్ని రోజుల పాటు వివాహ విషయంలో కొంచెం దూరంగా ఉండడం అనేది అవసరం అనేది చెప్తా. తొందరగా కుదరకపోవటం, ప్రయత్నాలు చేసి చేసి విసుగు పుట్టవటం, ఇట్లాంటివి గురుబలం విశేషంగా వివాహానికి చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి గురుబలమే క్షీణదశలో ఉన్నది కాబట్టి వివాహ ప్రయత్నాలు అంత పెద్దగా సఫలీకృతం అవ్వడానికి అవకాశం తక్కువ. ఇక మరలా సంతాన విషయానికి వచ్చినా అక్కడ కూడా ఇదే పరిస్థితి. అంటే సంతానానికి అసలు గర్భం రాకపోవడం అనేది ఒక సమస్య అయితే, వచ్చిన తర్వాత నిలవకపోవడం అనేది కూడా ఒక సమస్యగా ఉంటుంది. అది ఇంకా బాధాకరం కదా. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. వ్యాపార విషయానికి వస్తే నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఎక్కువగా మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఎలా ఉంటుందంటే టెంప్టింగ్ మెంటాలిటీ. రేపు ఇప్పుడు ఒక లక్ష పది రూపాయలు లక్ష పదివేలు ఇస్తానంటే టక్కని ఇచ్చేస్తారు. ఆ పదివేల లాభం సంగతి తీసి పక్కన పెడితే ముందు లక్ష రూపాయలు పోతుంది. కాబట్టి అలాంటి వాడికి టెంప్ట్ అవ్వకుండా, అలాగే ముఖ్యంగా ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ అవి ఉంటాయో వాటి జోలికి పోకుండా, అర్ధాంతరంగా మనకు డబ్బులు రావాలి అనేటువంటి అత్యాశకు పోకుండా, మనం పడ్డ కష్టానికి తగిన ఫలితం వస్తే చాలు అనుకునేటువంటి పరిస్థితుల్లో ఆలోచించి నిదానంగా ముందుకు వెళ్ళటం మంచిది. కానీ ఒక్కసారిగా అమాంతం నిచ్చినేసేస్తాం ఆకాశానికి అనుకుంటే మాత్రం బొక్క బొర్ల పట్టడం అనేది తథ్యం. నిదానంగా పనులు చేసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది అలాంటి పరిస్థితి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, లేదంటే ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకు కూడా ప్రమోషన్స్ అది కూడా అందని ద్రాక్షలాగానే ఊరిస్తూ ఉంటుంది. అవుతుంది అవుతుంది అనుకుంటారు, అవ్వదు. మరలా ఏదో మూమెంట్ వస్తుంది, మళ్ళీ అవ్వదు. మళ్ళీ మూమెంట్ రావడం నిరాశ నిస్పృహలకు లోనవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి. అలా ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, ఈ ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగులకి అనుకోనటువంటి ట్రాన్స్ఫర్స్ అవి కూడా ఇబ్బందికరంగా ఉండేటువంటి స్థలాలకి వెళ్ళటం, ప్రదేశాలకి తప్పనిసరిగా ట్రాన్స్ఫర్ తప్పనిసరి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వెళ్ళటం, అక్కడ కూడా కొంతవరకు ఇబ్బంది ఎదుర్కోవటం. దాంతోపాటుగా ఏదైతే రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రం చక్కగా భూమాత అనుగ్రహిస్తుంది, మంచి పంటలు పండుతాయి, మంచి ఆర్థికమైనటువంటి లావాదేవీలు జరుగుతుంటే లాభం వస్తుంది, ప్రశాంతంగా సంతోషకరంగా ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి పిల్లలకు కూడా, విద్యార్థులకి, ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం అని చెప్పి చెప్పుకోవచ్చు. రాజకీయపరమైనటువంటి ఉద్యోగ వాళ్ళకి, నాయకులకి వాళ్ళకు కూడా పర్వాలేదు, మరీ కష్టకాలంగా ఉండదు, మరీ అంత సుఖాలు అనుభవించే పరిస్థితి కూడా ఉండదు, మధ్యస్థంగా నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితి వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వృశ్చిక రాశిలో ఉండేటువంటి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితి కొంచెం భయానకంగా మారేటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రాణభయం అయితే ఏమీ ఉండదు. కొంతవరకు దానివల్ల ఖర్చులు అధికం అవ్వటం, ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చికాకులు, పెద్దవని చెప్పడానికి లేదు, కానీ ప్రతిరోజు చికాకు పడుతూ గొడవలు పడుతూ ఉంటే అది కూడా మనశ్శాంతి లోపిస్తుంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త. ఎక్కువగా ఒకళ్ళ కోపం వచ్చింది ఇంకోళ్ళు మౌనంగా ఉండండి, దానివల్ల కొంతవరకు సుఖశాంతులు ఉండడానికి అవకాశం ఉంటుంది ఇంట్లో. అలాగే పిల్లలు కూడా కొంతవరకు మాట వినేటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళకు ఉండేటువంటి చెడు స్నేహాలు అవన్నీ కూడా వదిలిపెట్టి తల్లిదండ్రుల మాట వింటూ పర్వాలేదు మన పిల్లలు మన మాట వింటున్నారు అనుకునేటువంటి పరిస్థితి వరకు వస్తుంది. విద్యార్థులు కూడా కొంతమేర కష్టపడితే మాత్రం మంచి పాస్ మార్క్స్తో ముందుకు వెళ్ళటం, ఉత్తీర్ణత కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏదైతే కష్టం అనుకుంటుంటారో దాన్ని ఇష్టపడి చేయండి, కష్టం అనుకోకుండా తప్పనిసరిగా అన్ని పనులు పూర్తవుతాయి నాన్న ప్రశాంతంగా. నత్త నడకన నడుస్తుంది అన్నప్పుడు మనం కొంచెం ఒక ప్రశాంతమైనటువంటి ఆలోచన స్థితితో వెళ్తే తప్పనిసరిగా పనులు అవుతాయి. పరుగు పరుగున వెళ్ళిపోతే పరిగెత్తి పాలు తాగేదానికన్నా నిలబడి నీళ్లు తాగడం మంచిది అంటారు. కాబట్టి కొంచెం నిదానంగా ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. రాశి వాళ్ళు ఏ దేవతను పూజించాలి, ఎలా పూజించాలి, ఏ వారం పూజించాలి అనేటువంటి విషయానికి వస్తే అష్టమ స్థానంలో ఉండేటువంటి గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీకు చదువు చెప్పిన గురువులు ఎవరైతే ఉంటారో, మాస్టర్స్, మేమంటే వేద విద్య కాబట్టి గురువు అని అంటాం, మాస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి వాళ్ళకి కావలసినటువంటి ఏవైనా చిన్న చిన్న సహాయాలు చేసి పెట్టడం కానీ, లేదు కనీసం నెలలో ఒక్క గురువారం రోజున వెళ్ళి గురు మాస్టర్ గారికో గురువు గారికో పండ్లు, వాళ్ళకి కావాల్సిన ఏమైనా వస్తువులు ఏమైనా కొనివ్వండి. తప్పనిసరిగా ఆ దేవ్ అంటే వాళ్ళు తీసుకునేటువంటి స్థాయిలో ఉన్నారా అని కాదు, మీ భక్తిని మీరు ప్రదర్శించండి గురువుల పట్ల. తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం కలగటం వల్ల ఏవైతే ఉన్నాయో కార్యాలు మొత్తం సుభిక్షంగా మంచిగా ప్రశాంతంగా జరిపేటువంటి పరిస్థితులు ఉంటాయి. తొందరపడొద్దు అని చెప్తాను. ఇది ఒక్కటి మాత్రం ఆలోచించండి, తొందరపడకండి, నిదానంగా వెళ్ళండి. గురువు అష్టమ స్థానంలో ఉన్నటువంటి ప్రభావం చేత కొంత కష్టకాలంగా ఉంటుంది. అది కూడాను మహా అయితే ఒక సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల వరకు. ఆ తర్వాత కొంతమేరకు ప్రభావం మారుతుంది, బాగుంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.